నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి ఒక కీలక ప్రకటన ఇచ్చింది పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి ఆ ప్రకటన చేశారు. వారి మాటల్లోనే విందాం. సభలో ఆయన ఏమన్నారు?
అవుతుంది. అధ్యక్ష, ఎన్డీఏ కూటమిలో భాగంగా మేము ఇచ్చిన మేనిఫెస్టోలో ఖచ్చితంగా మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి ప్రస్తావించాం. దానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉంది. తప్పకుండా మూడో ప్రశ్నకు సమాధానం, మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి త్వరగా దీనిపైన నిర్ణయం తీసుకుని వివిధ శాఖలతో మేము చర్చించుకుని సభాముఖంగా మరొకసారి గౌరవ సభ్యులకి అందరూ కూడా తెలుపుతాం అధ్యక్ష.
ఎస్, సో డెఫినెట్గా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి సో డెఫినెట్గా అతి త్వరలోనే, అంటే మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వినాయక చవితి నాటికి ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమల్లోకి వస్తున్నట్టుగా మనకి స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది. ఇప్పటికే అధికారులతో సమీక్షా సమావేశాలు కూడా ముగిశాయి. అధికారులు కొంత సమాచారం ఇచ్చారు. విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, ఎవరికి ఇవ్వాలి, సో ఎంతమంది ఈ పథకానికి అర్హులు సాధించే అవకాశం కనిపిస్తుంది, దీనికి ఎన్ని వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించే అవకాశం ఉంటుంది, వీటన్నిటికి సంబంధించి ప్రాథమిక సమాచారం అయితే ఆయా శాఖలకు సంబంధించి ఈ పథకం మీద సమీక్ష చేసినప్పుడు మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి ఈ రిపోర్ట్ ఆల్రెడీ వచ్చేసింది. ఇక ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, డిప్యూటీ సీఎం Pawan kalyan గారు ఇక క్యాబినెట్లో పెట్టి డెసిషన్ తీసుకోవటమే తరువాయి అన్నట్లుగా మనకి ప్రస్తుతం అయితే సమాచారం వస్తుంది. సో డెఫినెట్గా దీనికి నిబంధనలు ఏ విధంగా ఉంటాయి, విధి విధానాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి మనం పరిశీలిస్తే కనుక తెల్ల రేషన్ కార్డు ఉన్నవాడు, ఎందుకంటే గతంలో ఏ సంక్షేమ పథకం అయినా white ration card ration card ఉన్నవాళ్లే దీనికి అర్హులుగా మనకు తెలుసు. ఎందుకంటే మధ్య తరగతి ప్రజలు, అలాగే దిగువ మధ్య తరగతి ప్రజలు, పేద ప్రజలు వీళ్ళందరూ కూడా ఈ పథకానికి అర్హత సాధిస్తారు కాబట్టి డెఫినెట్గా వైట్ రేషన్ కార్డు ఉన్నవాళ్ళు, ఇప్పుడు వరకు సంక్షేమ పథకాలు పొందుతున్న వాళ్ళు సో దీన్నే ప్రాథమికంగా తీసుకున్నారు కాబట్టి సో డెఫినెట్గా ఈ పథకానికి కూడా రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటారు. దీంతోపాటు ఆధార్ కార్డు అనుసంధానం గ్యాస్ కంపెనీతో అనుసంధానమై ఉండాలి. ఇక ముఖ్యంగా గ్యాస్ సరఫరా చేసే కంపెనీస్ ఏవై ఉంటాయో వాటికే నేరుగా ఈ అమౌంట్ అనేది వేయాలా లేకపోతే లబ్ధిదారుల అకౌంట్లో వేయాలా అన్నది కూడా అధికారులు ఇంకా డెసిషన్ తీసుకోలేదు. దానికి సంబంధించి కూడా చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో వినాయక చవితి నుంచి అయితే ఉచిత గ్యాస్ పథకం అమల్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మనకి అందుతున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం ఒక కోటి ముప్పై లక్షల మంది లబ్ధిదారులు ఉండే అవకాశం కనిపిస్తుంది. సో దానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినా సరే మనం ఇచ్చిన పథకాన్ని సో తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది కాబట్టి సో డెఫినెట్గా చాలా త్వరగా ఈ నిర్ణయాలన్నీ తీసుకునే అవకాశం కనిపిస్తోంది.
మనకు తెలుసు, మహిళలకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో భాగంగా తమ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ ప్రకటించిన విషయం తెలిసిందే. ముఖ్యంగా మహిళల విషయానికి వస్తే ఉచిత బస్సు కావచ్చు, ఇట్లా ఉచిత గ్యాస్ సిలిండర్ కావచ్చు, నెలకి పదిహేను వందల రూపాయలు. సో మహిళలందరూ కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. సో ఆశలు సంబంధించి పూర్తి స్థాయిలో ఎప్పుడెప్పుడు ఈ పథకాలు అమలవుతాయని వెయిట్ చేస్తూ ఉన్నారు. సో కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు పైగా కావస్తుంది. సో ఇప్పుడు పథకాలన్నీ అమలవుతాయన్న ఆశతో వాళ్ళు ఉన్న నేపథ్యంలో వినాయక చవితికి అయితే మనకి అందుతున్న రిపోర్ట్స్ ప్రకారం ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే అమలవుతుంది. ఆ తర్వాత ఆగస్టు పదిహేనుకి ఫ్రీ బస్సు పథకం కూడా అమల్లోకి వస్తుంది. దీపావళి నుంచి నెలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా సమాచారం వస్తుంది. సో బడ్జెట్లో ఎన్ని కేటాయింపులైనా చేద్దాం, మనం ఇచ్చిన హామీకి కట్టుబడి ఉందామని చెప్పి Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు సో పలు క్యాబినెట్ మీటింగ్స్లో కూడా చెప్పిన సమాచారం ఉంది. ఒకవైపు కేంద్రం నుంచి మనకి నిధులు వస్తూ ఉన్నాయి, అమరావతి రాజధానికి కావచ్చు, పోలవరానికి కావచ్చు, సో వెనుకబడిన ప్రాంతాలకు కావచ్చు, సో పరిశ్రమలు రావటం, పెట్టుబడులు రావటం కోసం సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఏదైతే సహకారం కావాలో కేంద్రం నుంచి వందకు వంద శాతం వస్తుందని ఒక భరోసా పార్లమెంట్ సమావేశాల సందర్భంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా చెప్పిన విషయం మనకు తెలిసింది. సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో అన్ని పథకాలు అమలు చేయడానికి ఆల్రెడీ రంగం సిద్ధమైపోయింది. అధికారులతో సమీక్షలు జరిగాయి. ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినా సరే నిజమైనటువంటి అర్హులందరికీ, లబ్ధిదారులందరికీ పథకాలు వర్తిస్తాయి. వినాయక చవితికి అయితే ఈ గ్యాస్ పథకం అమల్లో తీసుకొచ్చేందుకు శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. అధికారులతో ఈపాటికే చర్చలు కూడా పూర్తయినట్టుగా తెలుస్తుంది. ఇక రూట్ లెవెల్లో ఎంతమంది ఉంటారు, ఎంతమందికి వాళ్ళని ఏ విధంగా గుర్తించాలి, సో చాలామంది లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియకి సంబంధించి కొన్ని రిపోర్ట్స్ కూడా తెప్పించుకుంటున్నారు. అంటే క్షేత్రస్థాయిలో సచివాలయ ఉద్యోగులు సో ఆ గ్రామంలోనే ఉంటారు కాబట్టి ఎవరు అర్హత సాధిస్తారు ఈ మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి పథకానికి సంబంధించి వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ సో ప్రభుత్వానికి అందజేస్తూ ఉన్నారు. ప్రతి గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉంటాయి, అలాగే మండలానికి సంబంధించి, జిల్లాకు సంబంధించి, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఒక కోటి ముప్పై లక్షల వరకు అయితే ఉండే అవకాశం ఉన్న ఒక అంచనా కనిపిస్తుంది. సో డెఫినెట్గా ఎన్ని వేల కోట్ల రూపాయలైనా సరే ఈ పథకం తూచా తప్పకుండా ఫస్ట్ పథకం దీన్నే అమలు చేసే ఉద్దేశంలో గవర్నమెంట్ ఉన్నట్టుగా తెలుస్తోంది.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.